ఐపీఎల్ సీజన్లో మొదటి టీం హండ్రెడ్ లోపులో స్కోర్ చేసిందని అయితే చెప్పుకోవాల్సిందే. అది RCB అవటంతో RCB ఫ్యాన్స్ అందరూ చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ పంజాబ్ వాళ్ళ బౌలింగ్ యూనిట్ మాత్రం చాలా భయంకరంగా ఉందని అయితే కూడా చెప్పుకోవచ్చు. మొన్న కేకేఆర్ను కూడా ఇలాగే డిఫెండ్ చేశారు, ఈరోజు RCB ని కూడా ఇలాగే డిఫెండ్ చేశారు. మొదటగా టాస్ గెలిచిన పంజాబ్ వాళ్ళు బౌలింగ్ చూస్ చేసుకున్నప్పుడే మనం అర్థం చేసుకోవాలంది ఎంత టఫ్ బౌలింగ్ ఉందో. అదిగాక వాన వచ్చిపోవటంతో ఇంకా సీన్ అంతా అర్థమైపోయింది అండ్ పిచ్ అంతా అలా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. RCB ముందుగా బ్యాటింగ్ దిగి ఏ బ్యాట్స్మెన్ కూడా సరిగ్గా నుంచోలేదని అయితే చెప్పుకోవాలి. సాల్ట్ ఖాన్ నుంచి విరాట్ కోహ్లీ వరకు అన్ని వికెట్స్ డౌన్ అవ్వంగా ఇంకా టిమ్ డేవిడ్ మాత్రం నుంచున్నాడు కాబట్టి స్కోర్ నైంటీ ప్లస్ వరకు చేరుకుందని అయితే చెప్పుకోవాలి. అండ్ అలాగే ఎప్పుడైతే RCB బౌలింగ్ చేస్తుందో ముందుగా భువనేశ్వర్ కుమార్ వికెట్స్ తీయటం స్టార్ట్ అయినప్పుడు కానుంచి అలాగే వికెట్స్ పడుతున్నాయి. టు బీ ఫ్రాంక్ పడ్డాయిలే కానీ అంత ఘోరంగా కాదు, ఆ రన్ చేజ్ అనేది సాగుతూనే ఉందని అయితే చెప్పుకోవాలి వికెట్స్ పడ్డా. కాకపోతే ఇంకా మనం ఏం చెప్పలేము. ఈ మ్యాచ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ అని నా feeling. To be frank R C B వాళ్ళు కన్సిస్టెన్సీగా వాళ్ళ టీం మరియు వాళ్ళ ఏరియాలో ఓడిపోవటం చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. టు బీ ఫ్రాంక్ నెక్స్ట్ మ్యాచెస్లో అయినా మంచిగా ఆడతారని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మన డిస్క్రిప్షన్లో మన telegram ఛానల్ ఉంది, ఒకసారి అక్కడ జాయిన్ అయితే amazon మరియు ఫ్లిప్కార్ట్ నుంచి డీల్స్ అండ్ ఆఫర్స్ వస్తూ ఉంటే జాయిన్ అయిపోండి. అండ్ మన whatsapp కమ్యూనిటీలో హెల్త్ రిలేటెడ్ కంటెంట్ మరియు హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఒకసారి మన whatsapp కమ్యూనిటీలో కూడా జాయిన్ అయిపోండి. అండ్ మీరు ఏ టీం ఫ్యానో ఒకసారి కామెంట్ చేస్తే మాకు కూడా తెలుస్తుంది మీరు ఏ టీంకి సపోర్ట్ చేస్తున్నారు అని. ఇంతవరకు వీడియో చూశారు కదా, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. హోప్ మా వీడియోస్ అనేవి చాలా ఎంటర్టైన్ చేస్తున్నాయని.